సాధారణంగా హీరోయిన్లు ఎవరైనా సరే పెళ్లి తర్వాత సినిమాలు చేయడం తగ్గించేస్తారు, లేదంటే పూర్తిగా పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు ఇలాంటి ప్రశ్ననే మెగా కోడలు లావణ్య త్రిపాఠికి ఎదురైంది. దీనికి ఆమె నుండి ఆసక్తికర సమాధానం వచ్చింది. అలానే కొత్తగా ఏం సినిమాలు చేస్తున్నాననేది బయటపెట్టింది. భర్త వరుణ్ తేజ్ గురించి కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది లావణ్య. మెగా కోడలిగా ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ ని ఆస్వాదిస్తోంది లావణ్య త్రిపాఠి. నవంబర్లో పెళ్లి జరగగా ఇప్పుడు ఫిబ్రవరిలో మిస్ పర్ఫెక్ట్ వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల్ని పలకరించనుంది. ఈ క్రమంలోనే మీడియా ఆమెని పలకరించగా పెళ్లి, కెరీర్ గురించి ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చింది. ప్రస్తుతం తెలుగు, తమిళంలో సినిమాలు చేస్తున్నానని క్లారిటీ ఇచ్చింది. అలానే కోడలిగా మెగా ఫ్యామిలీలో అడుగుపెట్టినా సరే సినిమాలు చేసే విషయంలో ఎలాంటి మార్పు లేదని చెప్పుకొచ్చింది. పెళ్లి తర్వాత కెరీర్ పరంగా ఎలాంటి మార్పు రాలేదు. మెగా ఫ్యామిలీలోకి వచ్చావు కాబట్టి నువ్వు ఇలా చేయాలి, అలా చేయాలి అని నాకు ఎవరూ పరిమితులు పెట్టడం లేదు. కెరీర్ పరంగా నాకు కావాల్సినంత స్వేచ్ఛ ఉంది. వరుణ్ తేజ్ రూపంలో బాగా అర్థం చేసుకునే భర్త దొరికాడు. ఇంతకు మించి ఏం కావాలి? మా వరకు మేమైతే ఎప్పటిలానే ఉన్నాము. అలానే నా సినిమాల విషయంలో వరుణ్ పెద్దగా కల్పించుకోడు. నేనేదైనా స్టోరీ చెప్తే మాత్రం వింటారు. తను ఈ సిరీస్ చూసి బాగుందని మెచ్చుకున్నారు అని మెగా కోడలు లావణ్య త్రిపాఠి చెప్పుకొచ్చింది.